మన భారతీయులకు బంగారం అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. కానీ ఈ మధ్య చాలా పాపులర్ అయిన డిజిటల్ గోల్డ్ విషయానికొస్తే మార్కెట్ రెగ్యులేటర్ SEBI ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. అసలు ఆ వార్నింగ్ ఏంటి, డిజిటల్ గోల్డ్లో నిజంగా ఉన్న రిస్క్లేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. అవును, మనం మొదటగా వేసుకోవాల్సిన ప్రశ్న ఇదే. చాలా సౌకర్యంగా ఉందని కొంటున్నాం, సరే. కానీ ఈ డిజిటల్ గోల్డ్ నిజంగా అంత సేఫా? మన డబ్బుకు సరైన భద్రత ఉందా? రండి, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ డిజిటల్ గోల్డ్ అంటే ఏంటో కాస్త లోతుగా అర్థం చేసుకుందాం. జస్ట్ కొన్ని క్లిక్స్తో పాపులర్ యాప్స్లో కొనేస్తున్నాం కదా, ఆ సౌలభ్యం వెనకాల ఉన్న అసలు నిజాలేంటో తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే మనం PhonePe, Google Pay లాంటి యాప్స్ ద్వారా ఇరవై నాలుగు క్యారెట్ల తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్వచ్ఛమైన బంగారం కొంటాం కదా, అదే డిజిటల్ గోల్డ్. ఈ బంగారం అంతా ఇన్సూరెన్స్ ఉన్న సేఫ్ లాకర్లలో భద్రంగా ఉంటుందని చెప్తారు. కానీ ఇక్కడే ఒక పెద్ద చిక్కుంది. మనం కొన్న బంగారం మన పేరు మీద అధికారికంగా రిజిస్టర్ అవ్వదు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మార్కెట్ రెగ్యులేటర్ అయిన SEBI ఈ డిజిటల్ గోల్డ్ గురించి ఎందుకు అంత ఆందోళన చెందుతోంది? ఎందుకు ఇలా పబ్లిక్ వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది? అసలు ప్రమాదం ఎక్కడ దాగి ఉంది? చూడండి, SEBI చెప్పిన మాటలు చాలా సూటిగా, స్పష్టంగా ఉన్నాయి. డిజిటల్ గోల్డ్కు ఎలాంటి ప్రభుత్వ నియంత్రణ లేదు. అందుకే దీన్ని అత్యంత ప్రమాదకరమైన, అంటే హై రిస్క్ ప్రోడక్ట్గా చూస్తున్నామని SEBI హెచ్చరించింది. దీన్ని మనం అస్సలు తేలిగ్గా తీసుకోకూడదు. SEBI ఆందోళనలను మనము నాలుగు ముఖ్యమైన పాయింట్లుగా చూడొచ్చు. ఒకటి, దీనిపై ఎలాంటి ప్రభుత్వ కంట్రోల్ లేదు. రెండు, ఒకవేళ ఏదైనా తేడా వస్తే మన డబ్బుకు చట్టపరమైన రక్షణ లేదు. మూడు, మనం కొన్న బంగారానికి సమానమైన ఫిజికల్ గోల్డ్ నిజంగా వాళ్ళ దగ్గర ఉందో లేదో గ్యారంటీ ఏంటి? ఇక చివరిగా, ఏదైనా సమస్య వస్తే ఎవరికి ఫిర్యాదు చేయాలో, ఎలా చేయాలో స్పష్టమైన ప్రాసెస్ అనేది లేదు. అసలు ఇంత రిస్క్ ఎందుకుందో అర్థం చేసుకోవాలంటే ఈ డిజిటల్ గోల్డ్ బిజినెస్ మోడల్ ఎలా పనిచేస్తుందో చూడాలి. మన డబ్బు ఫైనల్గా ఎవరి చేతిలో ఉంటుంది? ఇక్కడే ఉంది అసలు విషయం. ఈ స్లైడ్ చూస్తే మొత్తం ప్రాసెస్ చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, మనం యాప్లో డబ్బులు కడతాం. కానీ ఆ యాప్, అది Google Pay అయినా PhonePe అయినా, అది కేవలం ఒక మధ్యవర్తి మాత్రమే. అసలు బంగారం అమ్మేది, దాన్ని స్టోర్ చేసేది ఎంఎంటీసీ ప్యాంప్ లేదా సేఫ్ గోల్డ్ లాంటి వేరే కంపెనీలు. అంటే మనకు మనం కొన్న బంగారానికి మధ్య చాలా లేయర్స్ ఉన్నాయన్నమాట.
కాబట్టి ఇక్కడున్న అతిపెద్ద బలహీనతేంటంటే, మనం వాడుతున్న యాప్కి ఆ బంగారం అమ్మే కంపెనీకి మధ్య చట్టపరంగా ఎలాంటి స్పష్టమైన ఒప్పందాలు లేవు. ఒకవేళ రేపు సడన్గా ఆ యాప్ ఈ గోల్డ్ సర్వీస్ను ఆపేస్తే మన పరిస్థితేంటి? మన బంగారం ఏమవుతుంది? అది మనకు తిరిగి వస్తుందన్న గ్యారంటీ ఏంటి? ఈ ప్రశ్నలకు ఎవరి దగ్గర సరైన సమాధానం లేదు. ఈ రెగ్యులేటరీ రిస్క్లు మాత్రమే కాదు, మనకు తెలియని కొన్ని ఖర్చులు కూడా ఉంటాయి. జీఎస్టీ, స్టోరేజ్ ఫీజులు, ఒకవేళ బంగారం డెలివరీ కావాలంటే దానికి ఛార్జీలు, మళ్ళీ దాన్ని అమ్మాలంటే మార్పిడి ఛార్జీలు, ఇలా ఇవన్నీ కలుపుకుంటే డిజిటల్ గోల్డ్ ధర అసలు మార్కెట్ ధర కంటే ఎక్కువయ్యే అవకాశముంది. సరే, ఇప్పుడు దాకా సమస్యల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు పరిష్కారాలేంటో చూద్దాం. SEBI, ఆర్బీఐ లాంటి అధికారిక సంస్థలు మనకు సూచిస్తున్న సురక్షితమైన, ప్రభుత్వ నియంత్రణలో ఉన్న ప్రత్యామ్నాయాలు ఏంటో తెలుసుకుందాం. ఈ టేబుల్ చూస్తే తేడా చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. చూడండి, డిజిటల్ గోల్డ్కు రెగ్యులేటర్ ఎవరూ లేరు. కానీ సావరన్ గోల్డ్ బాండ్స్ అంటే ఎస్జీబీస్కి ఏకంగా ఆర్బీఐ, భారత ప్రభుత్వం గ్యారంటీ. అలాగే గోల్డ్ ఈటీఎఫ్లకు SEBI నియంత్రణ ఉంటుంది. భద్రతా విషయంలో ఎస్జీబీలు అత్యంత సురక్షితం. అంతేకాదు, వాటిపై ఏటా టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వడ్డీ కూడా వస్తుంది. ఛార్జీల విషయంలోనూ ఈ రెగ్యులేటెడ్ ఆప్షన్సే చాలా బెటర్. ఇవి మాత్రమే కాకుండా గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్, అలాగే మనం షాపుల్లో చూసి కొనే బిఐఎస్ హాల్మార్క్ ఉన్న ఫిజికల్ గోల్డ్ కూడా ఇతర సురక్షితమైన మార్గాలే. వీటి ద్వారా మన పెట్టుబడికి సరైన భద్రత ఉంటుంది. అయితే మరి డిజిటల్ గోల్డ్ పూర్తిగా వేస్టా? అసలు కొనగూడదా? అలాని కాదు. దానిక్కూడా ఒక నిర్దిష్టమైన, చాలా పరిమితమైన ఉపయోగం ఉంది. అదేంటో ఇప్పుడు ఫైనల్గా చూద్దాం. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే దీర్ఘకాలికంగా డబ్బు దాచుకోవాలి, సంపద సృష్టించాలి అనుకుంటే ఎస్జీబీలు లేదా గోల్డ్ ఈటీఎఫ్లే సరైన ఎంపిక. అయితే కేవలం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికో లేదా చాలా చిన్న మొత్తాల్లో, అది కూడా షార్ట్ టర్మ్ కోసం కొనాలి అనుకుంటేనో మాత్రమే డిజిటల్ గోల్డ్ గురించి ఆలోచించవచ్చు. అది కూడా అందులో ఉన్న రిస్క్లన్నీ తెలిసాకే. ఉదాహరణకు ఒక వెయ్యి రూపాయల లోపు చిన్న చిన్న కొనుగోళ్లకు మాత్రమే డిజిటల్ గోల్డ్ ఒకవేళ ఉపయోగపడొచ్చు. కానీ పెద్ద మొత్తంలో డబ్బు పెట్టడానికి మాత్రం ఇది అస్సలు సురక్షితమైన మార్గం కాదని గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. చివరిగా ఒక ప్రశ్న. కేవలం కొన్ని క్లిక్స్తో ఈజీగా ఉందని మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బు, భద్రతను పణంగా పెట్టటం సరైనదేనా? ఏ పెట్టుబడి పెట్టే ముందైనా ఈ ప్రశ్న వేసుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే సౌకర్యం కంటే భద్రతే ఎప్పుడూ విలువైంది.